మీరు ప్రయాణం చేయడానికి మీ ఉచిత బస్సు సదుపాయాన్ని కలిగించింది. మీ ఇళ్లకు ఉచితంగా కరెంట్ బిల్ ఇచ్చింది. మీకు ఐదు వందల రూపాయలకే సిలిండర్ అందజేస్తున్నది. దవాఖానలకు పోతే పది లక్షల వరకు ఉచిత వైద్య సదుపాయాన్ని అందజేస్తున్నది. మరి దీనితో పాటే పింఛన్లు కూడా అందరికి కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇల్లు లేని వాళ్ళకు ఇల్లు ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. రుణమాఫీ చేయాల్సిన అవసరం ఉన్నది. ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు ఆగస్టు పదిహేనో తారీఖు లోపట రుణమాఫీ చేస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు. వాళ్ళ టిఆర్ఎస్ కార్య కార్యాలయాలుగా మార్చుకున్నారు. ఇవన్నీ ప్రజల్ని ఇబ్బంది పెట్టిండ్రు. వాళ్ళు ఓడిపోతున్నారని గ్రహించి కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా బద్నాం చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ఓడిపోయి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే పింఛన్లు ఇయ్యదు, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇయ్యదు, రైతు బంధు ఇయ్యదని చెప్పి మీ ఇబ్బంది పెట్టి మీ దొంగ ఓట్లు సాధించుకున్న ఆ పార్టీ ఇక్కడ ఎమ్మెల్యే గెలిచిండ్రు. కూడా సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పి కాంగ్రెస్ టిఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాల అధికారం ఉండి వారు చేయని పనులను కాంగ్రెస్ పార్టీ అమలు పరిచింది. మేము అధికారంలోకి వచ్చి నాలుగు నెలలు అయింది. రెండు నెలల నుంచి ఎలక్షన్ ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది. అంటే మా పరిపాలన సాగింది కేవలం రెండే నెలలు, రెండే నెలలు. ఆ రెండు నెలల సంసారమే మాది. ఇప్పుడు వాళ్ళు మళ్ళా టిఆర్ఎస్ పార్టీ వాళ్ళు స్టార్ట్ చేసిండ్రు. ఏమని బదనాం చేస్తున్నారు వాళ్ళు? రుణమాఫీ ఇయ్యమని. సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు చెప్పి రుణమాఫీ చేస్తామని చెప్పి ఈ రోజు టిఆర్ఎస్ పార్టీ ఓడిపోయే పరిస్థితి ఉన్నది. మళ్ళా కాంగ్రెస్ ను బదనాం చేసే ప్రయత్నం చేస్తున్నారు. అమ్మలారా, అక్కలారా, మీరు ఒక్కసారి ఆలోచించాలా? కాంగ్రెస్ పార్టీ అధికారంలో పురుడు పోసుకొని కేవలం రెండే నెలలు అయింది. రెండే నెలలు. మాకు ఒక ఆరు నెలల సమయం కావాలా? పది సంవత్సరాల అధికారంలో ఉన్నటువంటి టిఆర్ఎస్ పార్టీ రేషన్ కార్డు, బియ్యం కార్డు కూడా ఇవ్వలే. మేం చెప్తున్నాం, మిరుగు మిరుగు వరకు ఎలక్షన్ అయిపోతుంది. మిరుగు నుంచి ఆషాఢం అయిపోయేలోపు దాదాపు రెండు నెలలల్లా మీకు బియ్యం కార్డులు అందజేస్తామని చెప్పి నేను ప్రకటిస్తున్నా. ఈ పథకాలన్నీ కూడా సమర్థవంతంగా అమలు కావాలంటే మీరు నన్ను బలవంతుని చేయాల్సిందిగా, ఈ బలవంతుని చేయాల్సిందిగా విజ్ఞప్తి చేసేందుకు ఈ రోజు మీ ఊరికి వచ్చిన. మీకు నీళ్ల ప్రాబ్లం ఉంది, సాగునీటి ప్రాబ్లం ఉంది, ఆ ఇబ్బందులు ఉన్నాయి. అవన్నీ నెరవేర్చాలంటేనే ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళాల.
ముఖ్యమంత్రి గారు నన్ను అడుగుతారు, ఏమరా బాబు నువ్వు ఓడిపోయినావు కదా, నీకేం అవసరం అంటాడు. నేను చెప్తా, సార్ నేను ఓడిపోలే, పార్లమెంట్ ఎలక్షన్ల సందర్భంగా మా సో కోనసముద్ర గ్రామం, ఇనాయత్ గ్రా ఇనాయత్ నగర్, దమ్మనపేట్, నర్సాపూర్ గ్రామ ప్రజలు అత్యధికంగా ఓట్లేసి మా జీవన్ రెడ్డి గారిని గెలిపించారు కాబట్టి నాకు ఆ బాధ్యత నా మీద ఉందని చెప్పి నేను ముఖ్యమంత్రి గారికి చెప్పే విధంగా మీరు నాకు బలాన్ని ఇవ్వాల్సిందిగా మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ఓడిపోయినప్పటికీ బాధ్యత నేను తీసుకుంటున్నా, ఏం ఇబ్బంది పడతలేదు, నారాజు కాకుండా మీకు అన్ని అన్ని విషయాలు అన్ని పథకాలు అమలు చేసే బాధ్యత నాదే అని కూడా మీ అందరు కూడా చెప్తున్నా. మీరు ఆలోచించాలా, పువ్వు గుర్తు నుంచి ఎవరు పో పోటీ చేసారో ఒక్కసారి ఆలోచించుకోండి. పువ్వు గుర్తుకెళ్ళి పో పోటీ చేసినటువంటి ఏలేటి అన్నపూర్ణమ్మ గారు ఈ నాలుగు నెలల ఒక్కసారన్నా మీకు కనిపించిందా? మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. అన్నపూర్ణమ్మ ప్రశాంత్ రెడ్డి సంబంధం ఏందో మీకు తెలవాలా. మేనత్త మేనల్లుడు ఇద్దరు కలిపి కుట్రవన్నీ ఆయన ఓడిపోతున్నాడని తెలుసుకొని అత్త నిలబెట్టి పైసలు ఇచ్చి ఖర్చు పెట్టించి కాంగ్రెస్ పార్టీని ఓడిపోయాడు మీకు పలుకుతున్నా, మరి ఆయన ఆమె పలుకుతుందా ఒక్కసారి మీరు ఆలోచించి. మరి అటువంటి వారిని మళ్ళీ పువ్వు గుర్తు కోటేస్తే మీకు ఉంటున్నా కనుక నా మీద నమ్మకం పెట్టి జీవన్ రెడ్డి గారిని గెలిపించాల్సిందిగా మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నా. మళ్ళొక్కసారి చెప్తున్నా, పాలిచ్చే బర్రెను వదులుకొని పోతుకూరని పెంచుకోవద్దని చెప్పి మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నా. అమ్మలారా అక్కలారా, పోతుకూరకు గడ్డేసి పాలకు బర్రెకు పాలు పితుకుతూ వస్తాయా ఒక్కసారి మీరు ఆలోచించి. అధికారంలో కాంగ్రెస్ పార్టీ కనుక కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వాల్సిందిగా మీ అందరు కూడా. కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే ఇక్కడ రేవంత్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి గారికి బలం చేకూరుతుంది. ఈ సంక్షేమ పథకాలు ఏవైతే అమలు అవుతున్నాయో, మరి ఇంకేవైతే అమలు కావాల్సి ఉన్నాయో ఇవన్నీ కూడా సమర్థవంతంగా అమలు కావాలంటే పెద్దలు గెలవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ఈ ప్రాంతం నుంచి అనేక మంది గల్ఫ్ బిడ్డలు ఉన్నారు. అక్కడ దురదృష్టవశాత్తు ఏమన్నా అయిపోతే అక్కడికి వెళ్ళి ఇక్కడ రావడానికి ఎంత ఇబ్బంది అవుతుందో మనందరం కూడా చూస్తున్నాం. కోట్ల రూపాయలు ఇక్కడ డబ్బులు పంపిస్తున్నారు. ఆ డబ్బులతో రాష్ట్రం బాగుపడుతుంది, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. ఈ కోన సముద్రంలో కానీ బషీరాబాద్ లో కానీ పెద్ద పెద్ద ఇల్లు కట్టుకున్నారు. మినిస్టర్ కాక ముందు నుంచి ఇప్పటి వరకు కూడా సారు వ్యవసాయదారుడే, ఎటువంటి మాకున్నటువంటి వ్యాపారాలు లేవు సారుకు. సార్ మినిస్టర్ కాకముందు ఏదైతే భూమి ఉన్నదో ఇవాళ నలభై ఏళ్ల తర్వాత అంతే భూమి ఉన్నది. ఒక బిగడు కాదు, ఒక ఈసడు ఈసడు భూమి కూడా సార్ కొనలేడు. మచ్చలేనటువంటి నాయకుడు, పేదల పెన్నిది, ఇరవై నాలుగు గంటలు ప్రజలకు అందుబాటు ఉన్న వ్యక్తి. డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో సారు పోటీ అయ్యి అన్నప్పటికీ కాంగ్రెస్ పార్టీ పంపించింది. నీ సేవలు మాకు కావాలా, మీ సేవలు నిజామాబాద్ కావాలా, నీ సేవలు తెలంగాణకు కావాలా, నీ సేవలు భారతదేశానికి అవసరం ఉన్నాయి. నువ్వు గెలిచినా నిన్ను ముఖ్య నిన్ను కేంద్ర మంత్రి, కేంద్ర వ్యవసాయ మంత్రి చేసే బాధ్యత నాది అని చెప్పి రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి విషయం మీ అందరు కూడా చెప్తున్నా. వారికి రెండు చేతులు వచ్చి నమస్కరిస్తూ వారిపై నీ బాధ్యతను పెడుతున్నా. అమ్మల రక్కరారా, మీరందరు కూడా చూస్తున్నారు, మీరందరు కూడా అట్లు కాంట పెట్టిండ్రు, కాంట పెట్టి జోకిచ్చిండ్రు. ఎక్కడ కూడా కడత లేకుండా మేము అట్లను తూకం చేసినాం కానీ ఎక్కడ కూడా కడత కొట్టలే. మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. ఏమమ్మా జోకిచ్చిర్రా అట్లు? అట్లు జోకిచ్చిర్రా? ఆరు ఏ పనున్నా నేను చేసి పెడతా అని చెప్పి మీ అందరు కూడా నా తరఫున వాగ్దానం చేసి చెప్తున్నా. ఐదేళ్ల అరవింద్ గారు గెలిచి ఎన్నిసార్లు మీ ఊరికి వచ్చిందో ఒక్కసారి ఆలోచించుకోండి. ఏం అభివృద్ధి చేసిందో ఒక్కసారి ఆలోచించుకోండి. ఈ రోజు సార్ వచ్చిండో కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఏం చేసినామో చెప్తున్నాం, ఏం చేయబోతున్నామో కూడా చెప్తున్నాం. మరి అరవింద్ ఏం చెప్తాడో మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. కేవలం నాలుగు మాటలు పోరాన్ని రెచ్చగొట్టడం తప్ప పనిచేసేటువంటి అలవాటు లేదు ఆయనకు. మరి అటువంటి వ్యక్తి కావాలన్నా, మనకు అక్కరకు పలికేటోడు, మన సమస్యలు తెలుసుకొని స్పందించే వ్యక్తి కావాలన్నా, పార్లమెంట్ లో నిజామాబాద్ నిజామాబాద్ పేరుని నిలబెట్టే వ్యక్తి కావాలన్నా మీరు అందరూ ఒక్కసారి ఆలోచించుకోవాల్సిందిగా మీ
ఆర యువ సైన్యం ఇది యువ సైన్యం జీవనన్నా యువ.
మీరందరూ మా రైతు సోదరులు, యువమిత్రులు, మా తల్లులు, ఆడబిడ్డలు, ముఖ్యంగా మా కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు, మీ ప్రియతమ నాయకులు సోదరుడు సునీల్ రెడ్డి గారు, మండల కాంగ్రెస్ అధ్యక్షులు రవి గారు, అందరికి హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ, పిల్లవ అనేది ఏదైతుందో మనం చేయి దాచుకున్నాం అవ్వా. వీళ్ళ ఎన్నికలు అనేది ఒకసారి ఓటు వేస్తే రాబోయే ఐదు సంవత్సరాల కాలం మన భవితవ్యాన్ని నిర్దేశిస్తుంది తల్లి. రాబోయే ఐదు సంవత్సరాల కాలం ఏదైతుందో మనకు ఒక విధంగా ప్రభుత్వ పరంగా ప్రతినిధి, ప్రభుత్వం అమలు చేసి తలపెట్టే సంక్షేమ కార్యక్రమాలన్నింటి కూడా బాధ్యుడైతారు తల్లి అని చెప్పండి. ఏమైపోయింది స్థానికంగా ఇప్పుడు ఆయన చెప్పిండు, పాలిచ్చే బర్రెని కాదని చెప్పని మరి పోతుకూర తెచ్చుకున్నట్టు అయిపోయింది అబ్బా. మళ్ళీ ఏమైపోయింది, గెలిచిన ఎమ్మెల్యే ఎక్కడో తెలియదు కానీ మనకి ఎవరికి ఏ ఆపద వచ్చినా కానీ ఆదుకోవడానికి ఎవరి దగ్గర పోతున్నాం? సునీల్ రెడ్డి దగ్గర పోతుంది. దానికి సాగునీరు అందింపజేస్తున్నటువంటి వరదాయిని ఇలా పోచంపాడు ప్రాజెక్ట్ మన నిజామాబాద్ జిల్లాలో ఉన్నది. మన నిజామాబాద్ జిల్లాలో ఉన్న గ్రామాలకు అన్నింటికీ సాగునీరు ప్రాధాన్యత అందింపచేయాలి. ముందు నిజామాబాద్కి ఇచ్చినాక మిగతా ప్రాంతాలకు ఇవ్వాలి. కానీ మేము కింద ఉన్నాం కాబట్టి మేము అదృష్టవంతులు అయినాం. మా కాలనీ కాబట్టి నలభై ఏళ్ళు అయినాయి. నలభై ఏళ్ళకి వెళ్ళి మేము బతుకుతున్నాం అన్నా అని చెప్పి అంటున్నా. మీరు మునిగిండ్రు, మేము తేలినాం. నువ్వు ఉన్నవాడు చెప్తున్నాను. మరి మిమ్మల్ని కూడా తేల్చాల్సిన బాధ్యత మా మీద ఉన్నది. మిమ్మల్ని కూడా తేల్చాల్సిన బాధ్యత మా మీద ఉందని చెప్పంటున్నాను నేను. మీ నీళ్ళు ఏదైతుందో ప్రాజెక్ట్ నిర్మాణంతో మీ ఉమ్మడి కరీంనగర్ జిల్లాల అభివృద్ధి కొరకు ఏం కావాలని కూడా మనం ఆలోచించాలి. అందరం రైతాంగమే. రైతుకి ఏం కావాలో కాలువ నీళ్ళు కావాలన్నా. మరి మన చౌటుపల్లి హనుమంత్ రెడ్డి ఎత్తిపోతలకు ఏదైతుందో చివరన ఉన్నాం. నీళ్ళు తల్లి భగీరథ లేదు, మాకు ఏది లేదు. అంత అదృష్టవంతం. నేను అదే అడుగుతున్న వల్ల మన బాల్కొండ నియోజకవర్గం నేను ఈ టేలెంట్ ప్రాంతం ట్వంటీ వన్ ప్యాకేజ్. మరి ఈ ప్రాంతంలో ప్రశాంత్ రెడ్డి మంత్రి ఉన్నాడు, కేసీఆర్కు దత్తపుత్రుడు. ఆయన ఏదంటే చేసేటువంటి యొక్క ఆయనకు అవకాశం ఉన్నది తల్లి. మరి ఆ ప్రశాంత్ రెడ్డి అన్ని ఉండి కూడా ఏదైతుందో ఆయన మంత్రి అయిన సంభ్రమం. మరి ఈ ప్రాంత ప్రజానీకానికి ఏదైతుందో సాగునీరు అందింపజేసే బాధ్యత ఆయనకు ఉందా లేదు తల్లి? పది సంవత్సరాలు అధికారంలో ఉండి package twenty one twenty one package మాత్రం ఏదైతుందో నిర్దిష్టంగా సంవత్సర కాలంలో పూర్తి చేపించి దాన్ని నీళ్ళు అందింపజేసే బాధ్యత నీది. నేను చెప్పిన నేను ఒక పార్లమెంట్ సభ్యుడు ఎంపీ కావటం నా బాధ్యత పెరుగుద్ది తప్పకుండా. ఈరోజు చెప్తాను సునీల్, బాల్కొండ నియోజకవర్గానికి సంబంధించే కానీ నిజామాబాద్ రూరలే కానీ ఏ ప్యాకేజ్ ట్వంటీ వన్ నిర్మాణం పూర్తి అయినట్టయితే ఈ ప్రాంతానికి అంతటికి దాదాపు రెండు లక్షల ఎకరాలు ఇవాళ సాగుమయమైతే చెప్పారు.
హలో
ఈ సంవత్సర కాలం అన్న సంవత్సర కాలం
హలో
ఈ సంవత్సరం రాబోయే సంవత్సర కాలంలో ఈ ట్వంటీ వన్ ప్యాకేజ్ పూర్తి చేసి మీకు రాబోయే వర్షాకాలం నాటికి ఏదైతుందో, అంటే ఈ వర్షాకాలం కాదు ముందే చెప్తున్నాను, మళ్ళా వర్షాకాలం నాటికి ఏదైతుందో మీకు సాగునీరు అందింపజేసే బాధ్యత నాది అని చెప్పండి.
మీటింగ్లో ఉన్నా, మీటింగ్లో చెప్పినా ఆమె పోతాడ అలా ఆ చెల్లెతోని, వాళ్ళ చెల్లెతోని పోతాడు.
అట్లాగే ఉచిత విద్యుత్, విద్యుత్ అంతటి లేదు ఉచితంగా, కేవలం కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో మాత్రమే ఉచిత విద్యుత్ ఉన్నది.
నేను చేస్తా, ఫోన్ చేస్తావు మీటింగ్ అయిపోయినా.
వ్యవసాయ రంగం ఇస్తే ఏ రాష్ట్రంలో ఇస్తున్నావు చెప్పు, అప్పుడు ఓట్లు అడగని చెప్పారు. నిజమబద్ధమే? పని చేయను ఎందుకు అంటూ నేను ఇలా అప్పు మాఫీ గురించి అంటున్నారు. ఇదే టీఆర్ఎస్ పార్టీ ప్రశాంత్ రెడ్డి పోయినసారి ఏదైతుందో అప్పు మాఫీ చేసానికి ఐదేళ్ళు పట్టిందో, ఐదేళ్లలో కూడా పూర్తిగా మాఫీ చేయలేదు. ఇంకో పార్టీ భాజపా అయితే వాడు మాఫీ చేయాలంటున్నాడు. భాజ భారతీయ జనతా పార్టీ ఏమంటుంది, నేను మాఫీ చేయాలంటుంది. కానీ కాంగ్రెస్ అట్లా కాదు. రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో ఏక మొత్తంగా లక్ష రూపాయలు మాఫీ చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ దేశం మొత్తం.
మీకు రేపు కూడా చెప్తున్నా, బీఆర్ఎస్ పార్టీ లెక్క నాలుగేళ్ళు కాదు మాది. రేపు రాబోయే ఆగస్టు పంద్రా నాటికి ఏదైతుందో రైతులు చెల్లించదు అప్పు చెల్లించాల్సిన అవసరం లేకుండా బ్యాంకుల వివరాలు తెప్పించింది ప్రభుత్వం పార్టీ అని చెప్పండి. మేము ఇంత మంచి కార్యక్రమాన్ని చెప్తుంటే ఓటే ఓటే అంటే ఎందుకు వేయాలని ఓటు నాకు అర్థం కాదు. మా ఆడబిడ్డలు ఇక్కడ అందరు ఏంటి, ఎవడేం చెప్తాడు ఎవడేం చెప్తాడు. నేను చెప్తున్నా తల్లి, ఇవాళ ఎటు పోయినా ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణ రవాణా సౌకర్యం ఉందవ్వా? ఉన్నది లేదు తల్లి. ఇదే పువ్వు గుర్తోడు ఎక్కడన్నా ఏదైతుందో ఆడబిడ్డలకు ఉచిత రవాణా సౌకర్యం కల్పిస్తుంటా. కల్పించి చెప్పు చెప్పండి. నువ్వు రైతులకు కరెంటు ఫ్రీ అని రాష్ట్రం నువ్వు నీ ప్రభుత్వం ఎక్కడ అమలు చేస్తున్నావా? నువ్వు ఐదు వందల రూపాయలు సిలిండర్ బుడ్డి నువ్వు అమలు చేస్తున్నావా? అవ్వ ఇంకోటి చెప్తున్నా నేను, మా సునీల్ మర్చిపోయిండు, ఇండ్లు లేని వాళ్ళకి అందరు కూడా చెప్పంటు నేను, రెండు నెలల లోపల అందరికి ఏదైతుందో ఇండ్లు మంజూరు ఇప్పించే బాధ్యత కూడా ఇవాళ ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీ అని చెప్పండి. మా మిత్రులు కాంగ్రెస్ కార్యకర్తలు తలపెట్టే సంక్షేమ కార్యక్రమం అన్నింటిలో కూడా మా గల్ఫ్ కార్మిక కుటుంబాలకు ప్రాధాన్యత ఇవ్వబోయేది కాంగ్రెస్ పార్టీ అని చెప్పండి. మా ఆడబిడ్డలవా వ్యవసాయ పని ఉన్నప్పుడు వ్యవసాయ పని పోతారు, లేకుంటే గుట్ట పని పోతారు, సర్కార్ పని, ఉపాధి హామీ. కొంతమంది నీడ పట్టునే ఉంటారు, ఎండ పడది, వాళ్ళు ఏం చేస్తారు? బీడీలు చేస్తారు. నిజమవుతావా? మీరు చేస్తారా బీడీలు ఎవరన్నా? మా దగ్గర అట్టి ఉండరు, మా దగ్గర అట్టి ఉండరు అవ్వా. అయితే కలుపు కాయకి వ్యవసాయ పని పోతారు, లేకుంటే సర్కార్ పని గుట్ట పని పోతారు. ఇంటి పట్టున ఉండేటోళ్ళు మాత్రం పొయ్యి మీద ఎసరు పెట్టి శాతం ముదరేసుకుంటారు. పొయ్యి మీద ఎసరు పెడతారు అవ్వా. ఎసరు పొంగాలంటే ఉడకాలంటే ఓ పది నిమిషాలు పడుతుంది. ఏదైతుందో ఇల్లు మంజూరు ఇప్పించే బాధ్యత ఐదు. అటువంటి బీడీ కార్మికులు ఆదుకోవాలి, ఆదుకోవద్దామా? ఈ పువ్వు గుర్తోడు ఏదైతుందో బీడీ పరిశ్రమలు కేవలం ఆదాయ మార్గంగా ఎంచుకున్నాడు. వాళ్ళు ఆదుకోవడానికి ఏమైనా చెప్తున్నాడు తల్లి? వాళ్ళు ఏం చెప్తున్నా, బీడీ కార్మికురాళ్ళకు పెన్షన్ ఇచ్చే ఏకైక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. ఈ పోయిన సర్కారు ప్రారంభించింది, లేని మాట ఎందుకు? కానీ వాళ్ళు ఆంక్షలు పెట్టారు. రెండు వేల పద్నాలుగు ముందు నువ్వు ప్రావిడెంట్ ఫండ్ కట్ అయితేనే పెన్షన్, రెండు వేల పద్నాలుగు తర్వాత పిఎఫ్ కట్ అయితే పెన్షన్ లే. ఈ కట్ ఆఫ్ డేట్ ఆంక్షలతోని కొంతమందికి వస్తుంది, కొంతమందికి వస్తుంది. కానీ కాంగ్రెస్ అట్లా కాదమ్మా. నీ పిఎఫ్ ఎప్పుడు కట్ అయినా నువ్వు బీడీ చేసి ఆ ప్రతి ఆడబిడ్డకి ఏదైతుందో ఇప్పుడు రెండు వేలు ఇస్తుంది తల్లి, నీకు రెండు వేలు ఇంకా రెండు వేలు కలిపి నాలుగు వేలు ఇప్పిపోయే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పంటున్నా.
అన్నీ ఇంకేదైనా పార్టీకి ఉంటే ఆలోచన, వాళ్ళకి ఎట్లా చేసే అవకాశం లేదు. చేసే అవకాశం కాంగ్రెస్ పార్టీ ఉంది తల్లి. సునీల్ రెడ్డి ఏదైతుందో పాపం ఇక్కడ ఈ ప్రాంతాన్ని సేవ చేయాలని ఇల్లు కట్టుకున్నాడు, అందరికి అందుబాటులోకి వచ్చిండు. మొదటిసారి ఎవరు టికెట్ ఇవ్వకుండా ఇండిపెండెంట్ చేసిండు. కాంగ్రెస్ బలవంతుడు అని చెప్పని ఆయన చూసి కట్టుకున్నాడు. ఎట్లయితే గట్ల ఈయన ముందర పెట్టి కొట్లాడుతామని చెప్పని టికెట్ ఇచ్చిండు. కానీ పాపం కుసదాకా వచ్చిండు, కుసదాకా వచ్చిండు, పద్మవ్యూహం వచ్చిండు, వచ్చిండు మంచిగానే. ఎల్లుడు కడుకొత్తి పరిచి ఆడు ఎదురుకొని నోట్ల కట్టలు తట్టుకోలేదు. వాడు సైంధవుడు కదా, ఏదో గీత గీత గీతాడు. ఆ సైంధవుడు అది అడ్డం పడుతో ఏదైతుందో పాపం అభివృద్ధి బయటకు రాలేకపోయింది. ఇలా ప్రశాంత్ రెడ్డి నోట్ల కట్టలు ఏదైతుందో అధిగమించలేక మా మిత్రుడు సునీల్ రెడ్డి, నువ్వు భీమునివి, నేను ధర్మరాజు అని చెప్పి అంటున్నా. నేను సునీల్ రెడ్డి భీముడు అటువంటి వాడు అని చెప్పి అంటున్నా. నీ ధర్మరాజు అటువంటి నీ ధర్మాన్ని కట్టుబడి నేను చెప్పి అంటున్నాను. ఆరు సార్లు ఎమ్మెల్యే గెలిచి తల్లి ఆరు సార్లు గెలిచిన ఈసారి ఏదైతుందో పార్లమెంట్కి వచ్చినా దయచేసి నన్ను ఆదరించండి, నాకు అండగా నిలవండి చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటూ జై హింద్, జై.